మీ అందరూ మన వీడియోలు చూసే ఉంటారు యూట్యూబ్లో. మన జనరల్గా సంతానం లేని వీడియోలు చూసుంటారు. సంతానం లేని దాని గురించి చాలా దూరాల నుంచి మీరు అందరూ ఇక్కడికి వస్తున్నారు. వేరే రాష్ట్రాల నుంచి, ప్రాంతాల నుంచి ఇక్కడికి వస్తున్నారు. మరి సాయంత్రం వరకే పడుతుంది, సమయం పడుతుంది, లేట్ అవుతుంది. భోజనానికి ఏమో మధ్యాహ్నం బయటికి పంపించాల్సి వస్తుంది. దగ్గరలో భోజనం హోటల్ లేకపోవడం వల్ల మేము మిమ్మల్ని దూరంగా పంపిస్తుంటే మీరు దారి తప్పిపోయి మళ్ళీ మాకే ఫోన్లు చేయాల్సి వస్తుంది. దూర ప్రాంతాలు ఎవరికాలకి దారి తెలియట్లా, ఎటు వెళ్తున్నామో ఎటు వస్తున్నామో తెలియట్లా, వర్షం వస్తేనేమో తడిసిపోయి వస్తున్నారు. ఇలాంటి ఇబ్బందులు చూసి మేడం గారు ఏం చేశారంటే, భోజనం మనమే తీసుకొచ్చి పెడితే బాగుంటుంది కదండి అని ఆలోచన చేశారు. కాకపోతే ఓపీ పేషెంట్లకి భోజనం పెట్టడం అనేది ప్రపంచంలో ఎక్కడా లేదు. ఎంతమంది వస్తారు, ఎప్పుడు వెళ్ళిపోతారు, ఎప్పుడు ఉంటారు తెలియదు, కష్టం. అది ఇక్కడ మనకు హాస్పిటల్ అనేటప్పటికీ కొద్దిగా చాలామందికి టెస్టులు చేయించుకోవడం, ఆ రిపోర్ట్లు వచ్చే వరకు వెయిట్ చేయడం, మళ్ళీ డాక్టర్ గారికి ఆ రిపోర్ట్లు చూపించుకోవడం, అన్ని చోట్ల చాలా వరకు సాయంత్రం వరకే పడుతుంది, టైం పడుతుంది, రోజంతా టైం పడుతుంది. సో హాస్పిటల్లో తీరు వేరుగా ఉంటుంది. కానీ గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా పెట్టలేనిది మనం పెట్టగలుగుతామా లేదా అనేది కొంచెం సందేహపడ్డాం. అయితే లయన్స్ క్లబ్లో మేము రీజనల్ చైర్మన్గా ఉన్నాను, 18 క్లబ్లు సారథ్యం వహిస్తుంటే మేడం గారు అదృష్టవశాత్తు ఈ సంవత్సరం తను జోన్ చైర్మన్గా 7 క్లబ్బులకి సారథ్యం వస్తున్నారు. అంటే ఒకే ఫ్యామిలీలో 2 పోస్టులు వచ్చినాయి మాకు ఈ సంవత్సరం ఈ జిల్లాకి, జిల్లా పోస్టులు. అలా ఆ క్లబ్లన్నిటికీ బయటికి వెళ్ళి మేము అన్నదానాలు చేయటం, అలాగే పిల్లలు లేని వాళ్ళకి మనం ఇప్పుడు ఎలాగైతే ఇక్కడ సేవ చేస్తున్నామో బయట కూడా మరి డబ్బులు లేని వాళ్ళకి పిల్లలకి స్కాలర్షిప్లు ఇవ్వడము, కుట్టు మిషన్లు లేడీస్కి కుట్టు మిషన్లు ఇవ్వడము, ఇలాంటివి చాలా కార్యక్రమాలు, రక్తదానం క్యాంపులు కానీ డయాబెటిక్ క్యాంపులు కానీ ఇవన్నీ చేయడం జరుగుతుంది. సరే, బయటికి వెళ్ళి చాలా చేస్తున్నాము, మన కోసం ఎంతో దూరాల నుంచి వచ్చిన వాళ్ళకి ఆ మాత్రం భోజనం పెట్టుకోలేమా అని ఆలోచన చేసి మరి అలాగే లయన్స్ క్లబ్ గవర్నర్ గారు వివిపిఎస్ ఆంజనేయులు గారు కూడా హంగర్ రిలీఫ్ అనే ఒక ప్రోగ్రాం ప్రకటించడం, దానికి మేము మన హాస్పిటల్లో భోజనాలు పెట్టుకుంటే బాగుంటుందని ఆలోచించడం, అలాగే వాకర్స్ క్లబ్ నుంచి ఇంటర్నేషనల్ ప్రెసిడెంటు ప్రభాదేవి గారు, గవర్నర్ గారు విజయలక్ష్మి గారు కూడా వచ్చి మరి ఈ ప్రోగ్రాం చాలా మంచి ప్రోగ్రాం అవుతుందండి, ఎక్కడా జరగట్లేదు ప్రపంచంలో, మీకు మంచి ఆలోచన వచ్చింది, అది చేయండి అని చెప్పి వాళ్ళు కూడా ప్రోత్సహించడం ఇలా జరుగుతుంది. సో మీరంతా గుళ్ళకి వెళ్ళినప్పుడు ఎక్కడో చూస్తారు ప్రసాదం అనేది. గుడికి వెళ్ళినప్పుడు, చర్చికి వెళ్ళినప్పుడు, మసీదుకి వెళ్ళినప్పుడు పిల్లల కోసం చాలా గుళ్ళు తిరుగుంటారు, దేవుళ్ళు మొక్కుంటారు, అక్కడ ప్రసాదం అనేది ఇస్తారు. ఇలాగ మేము కూడా నిత్య అన్న ప్రసాద వితరణ అని ఒక బోర్డు పెట్టాం.
ఇది ఒక ప్రసాదం లాగానే మీరు భావించి స్వీకరించండి. మీరు వెంకటేశ్వర స్వామిని కొలిస్తే వెంకన్న ప్రసాదంగా, అల్లాని కొలిస్తే అల్లా ప్రసాదంగా, యేసు ప్రభుని కొలిస్తే యేసయ్య ప్రసాదంగా భావించి స్వీకరించాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే అన్నం పరబ్రహ్మ స్వరూపం కాబట్టి జీవధాతు పుష్టికి అన్నమే మూలాధారం. మీ వీర్యకణాలకు కానీ, అండాల క్వాలిటీకి కానీ, మీ బిడ్డ రావడానికి కానీ, బిడ్డ కడుపులో ఎదగడానికి కానీ ఇదే ఆహారమే మూలాధారం, అన్నం పరబ్రహ్మ స్వరూపం. అందుకోసమే ఈ ఆహారాన్ని ప్రసాదంగా ఇస్తే బాగుంటుంది అని మేము తలసాం. మరి ఈ వీడియోలు ఎందుకు, ఫోటోలు ఎందుకండి అని అడగొచ్చు కొంతమంది. వీడియోలు ఫోటోలు ఎందుకు తీస్తున్నామంటే, ఇప్పుడు చాలామంది మీరు అంతా చాలా హాస్పిటల్ తిరిగి తిరిగి వచ్చారు. వెళ్ళిన చోటల్లో ఐవీఎఫ్లని, ఆపరేషన్లని 2 లక్షలు 3 లక్షలు ఖర్చు పెట్టుకుని, కొంతమంది అయితే ఆపరేషన్లకి 50,000 60,000 ఖర్చు పెట్టుకుని వచ్చారు. మరి పొద్దున వెళ్తే సాయంత్రం వరకే పడుతుంది హాస్పిటల్, తిని తినక ఇబ్బందులు పడుతూ వచ్చారు. ఎక్కడా కూడా మీకు ఈ భోజన సదుపాయం లేదు. మరి మనం ఒక ఆలోచన, మేడం గారు అటు పక్కన కొండ మీద ఉన్న దుర్గమ్మే ఈ విజయదుర్గ పావని గారి ద్వారా మరి ఆ మాట అనిపించి మీ ఆకలి తీర్చడానికి ఆ దేవతే ఒక కార్యక్రమాన్ని ప్రారంభించజేశారు. దాదాపు ఇప్పుడు 60 రోజుల నుంచి నిరంతరం జరుగుతుంది ఇది. ఇలాంటి కార్యక్రమాన్ని మరి 30 ఏళ్ళు ప్రాక్టీస్ చేస్తున్న నాకే రానప్పుడు మరి ఎంతో మంచి మనసున్న వాళ్ళందరికీ వస్తుందని ఎలా అనుకుంటాం? చెడు అయితే మనం ఎవరో చెప్పక్కర్లేదండి. మంచి చెప్పాలంటే నలుగురు వచ్చి చెప్పాలి. నాలుగు వైపుల నుంచి ఆ దేవుడు ఆ మంచిని వాళ్ళకి తెలియజేసేటట్టు చేస్తాడు అనే ఉద్దేశంతో ఈ వీడియోను చూసిన వాళ్ళు ఏదన్నా మంచి మనసున్న డాక్టర్లు కూడా వాళ్ళ దగ్గరికి వచ్చిన పేషెంట్లకు కూడా ఇలాగా భోజన సదుపాయం ఏర్పాటు చేస్తే ఇది ఈ రాష్ట్రంలోనే కాదు, ఈ దేశంలో కూడా, ఈ ప్రపంచంలో కూడా ఇలాంటి సంస్కృతి వెళ్తుంది. ఎవరో ఒకరు స్టార్ట్ చేస్తేనే కదండి ఇప్పుడు ఇవన్నీ స్టార్ట్ అయింది. ఇది కూడా అలా స్టార్ట్ అవ్వాలి. నెక్స్ట్ జనరేషన్స్ ఇబ్బంది పడుకోకుండా మరి అవ్వాలి అనే ఉద్దేశంతో పెట్టాం. 500 ఫీజు తీసుకుంటున్నాం మనం సంవత్సరానికి. 500 ఫీజు తీసుకున్నా నేనే పెట్టగలిగినప్పుడు, మరి డాక్టర్ వైఎస్ బాబు గారే పెట్టగలిగినప్పుడు, అక్కడ నెలకి మరి ఆపరేషన్ల పేరుతో, ఐవీఎఫ్ల పేరుతో లక్షలు ఖర్చు అవుతున్న డాక్టర్లు మరి ఈజీగా పెట్టొచ్చు కదా. అందుట్లో మంచి మనసున్న డాక్టర్లు ఉండుంటారు, కాకపోతే వాళ్ళకి ఆలోచన వచ్చి ఉండదు. వాళ్ళ ఆలోచన రావడానికి ఈ వీడియోలు సహకరిస్తాయి, ఫోటోలు సహకరిస్తాయి. దేవుడు వాళ్ళకు కూడా ఒక మార్గం చూపిస్తారు అనే ఉద్దేశంతోనే ఈ వీడియోలు తీస్తున్నాము, అంతే తప్ప మరో రకంగా మీరు అన్యదా భావించొద్దని మనవి. తర్వాత ఈ ప్రసాదం కూడా మనము మంచి వ్యక్తుల ద్వారా మీకు ఆ ప్రసాదం అందితే మంచి జరుగుద్ది అనే ఆలోచన మేము చేశాం. ఇది వండించడం కూడా హోటల్లో కాదండి, మరి నిత్యం పూజల్లో ఉండి నిత్యం దేవుడి సన్నిధిలో ఉండే గొప్ప మంచి దంపతులు వారి ద్వారా వాళ్ళ స్వహస్తాలతో వారి ఇంటి దగ్గర వండి పెడుతున్నారు. ఇది అలాంటి హోమ్ ఫుడ్ అంటే మన అమ్మ ఎలాగైతే మనం మన గురించి మంచి ఆలోచిస్తూ నా బిడ్డ ఎదగాలి, నా బిడ్డ ఉత్సాహంగా ఉండాలి, నా బిడ్డ సంతోషంగా పెరగాలి, చదువులో బాగుండాలి, రాణించాలి అనుకుంటూ ఒక థింకింగ్ చేస్తూ ఎలాగైతే వండుతుందో మంచి ఉద్దేశంతో, మంచి ఆహారం అంటే మంచి మనసుతో తయారు చేసిన ఆహారం.
అలాంటి మంచి మనసుతో దంపతులు తయారు చేస్తున్నారు. రుద్రాభిషేకాలు, యజ్ఞాలు, యాగాలు చేసే దంపతుల ద్వారా మేము వండించి ఇది మీకు అందిస్తున్నాం. అంటే వాళ్ళు మంచి మనసుతో మీకు పిల్లలు పుట్టాలని చెప్పి వాళ్ళ మనసుతో దీవెనలతో వాళ్ళు వండిది పంపిస్తున్నారు. అలాగే ఇచ్చేటప్పుడు కూడా మంచి మనసున్న వ్యక్తి ద్వారా అందిస్తే మీకు ఫలితాలు మరింత బాగుంటాయి, అతి తొందరలోనే మీకు బిడ్డ కావాలనే కోరిక నెరవేరిద్ది అనే ఉద్దేశంతో సేవా రంగంలో ముందున్న వ్యక్తుల్ని మేము పిలిచి వారి ద్వారా మీకు ఈ ప్రసాదాన్ని అందిస్తున్నాం. ఈరోజు మేము ఇక్కడికి బావిశెట్టి రమేష్ గారు, వారు సైకాలజిస్టు డాక్టర్ గారు అండి. వారు మరి మనకి విజయవాడ మరి విఆర్కే క్లబ్ స్పార్క్, ఆ క్లబ్లో వారు ఉన్నారు. ఆ క్లబ్ ద్వారా వారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. వారు సైకాలజీ అంటే ఈరోజు మీకు తెలిసిందే, మనకు పిల్లలు పుట్టలేదని అన్న మనకు బాధ లేకపోయి ఇంట్లో కూర్చున్నా కూడా పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు కూడా మన వచ్చి మరి పొడిసి వెళ్తూ ఉంటారు. వాళ్ళ ముడ్లో ఆన్లు ఉంటాయి, వాళ్ళు తిన్నగా కూర్చోరు, మన ఇంటికి వచ్చి మరీ పొడిసి వెళ్తారు. అలాంటి ఉన్నప్పుడు మానసికంగా శారీరకంగా మనము డల్ అయిపోతూ ఉంటాం, డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటాం. అలాంటి వారికి స్వాంతన చేకూర్చడానికి వారి మాటల ద్వారా, వారి వైద్యం ద్వారా మరి ఎంతోమందికి సేవ చేసిన బావిశెట్టి రమేష్ గారు. మరి పిల్లలు కూడా చదువులో ఇబ్బంది పడుతుంటారు, వెనకబడుతుంటారు. చిన్న పిల్లలు కూడా సూసైడ్లు చేసుకుంటున్నారు. ఒక సబ్జెక్ట్ పోయిందని చెప్పి సూసైడ్ చేసుకోవడం, ఏదో ఒక అమ్మాయి కాదందని చెప్పి సూసైడ్ చేసుకోవడం, లవ్ ఫెయిల్యూర్స్. చిన్న విషయం, ప్రపంచం చాలా పెద్దది, కానీ చిన్న చిన్న విషయాలకు కూడా జీవితాన్ని మరి పోగొట్టుకుంటున్న అలాంటి వారికి ఎంతోమందికి వారి మాటల ద్వారా, వారి మందుల ద్వారా వాళ్ళు ధైర్యాన్ని కలిగించి వాళ్ళు మంచి భవిష్యత్తుని మరి వారికి తిరిగి ప్రసాదించిన గొప్ప వ్యక్తి మన బావిశెట్టి రమేష్ గారు. వారు ఈరోజు ఇక్కడికి మీకు అన్నప్రసాద వితరణ అందించడానికి వచ్చినందుకు వారి గట్టిగా ఒక్కసారి చప్పట్లతో అభినందనలు తెలియచేయండి. అలాగే మరొక వ్యక్తి మనకి ఆ విఆర్కే నగర్ స్పార్క్ క్లబ్ ప్రెసిడెంట్గా తులిశెట్టి క్రాంతి కుమార్ గారు కూడా ఈరోజు ఇక్కడికి వచ్చారు. క్రాంతి కుమార్ గారు కూడా క్లబ్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. లయన్స్ క్లబ్ అంటే మీరు గుర్తుపెట్టుకోవాలండి, ఎవరు మీకు డబ్బులు ఇచ్చి చేయరు, వారు జేబులో ఉన్న డబ్బుల్ని ఖర్చు పెట్టాలి. అదే కాకుండా డబ్బు వచ్చే సమయాన్ని కూడా మళ్ళా కొంత వెచ్చించాలి. ఇటు డబ్బు రావడం పోద్ది, రెండోది ఉన్న కూస్తు సమయంలో సంపాదించిన డబ్బుని కూడా మనం ఈ సేవా కార్యక్రమాలకి వెచ్చించాల్సి వస్తుంది. మరి అలా చెయ్యాలంటే ఎదుటి వ్యక్తికి ఇవ్వాలంటే మంచి మనసు ఉండాలి, ఇవ్వాలనే హృదయం ఉండాలి. అలాంటి హృదయం ఉన్న వాళ్ళని ఏమంటారు? దేవుడు లాంటి మనిషి అంటారు. అలాంటి దేవుడు లాంటి మనుషుల ద్వారా మీకు ఇవాళ ఈ ప్రసాదం అందుతున్నందుకు మాకు సంతోషంగా ఉంది. ఈరోజు వారి సమయాన్ని వెచ్చించి ఇక్కడికి వచ్చినప్పుడు షార్ట్ టైంలోనే మనం చెప్పిన వెంటనే కాదనుకోకుండా చక్కగా వారు వెంటనే వచ్చి మీకు అందించడానికి ముందుకు వచ్చినట్టు మరి ఆ తులిశెట్టి క్రాంతి కుమార్ గారిని కూడా మీరు గట్టిగా చప్పట్లతో అభినందించాలి.
ఇలాంటి మంచి మనుషులు వారు కూడా మరి స్పార్క్ Satyanarayana గారు స్పార్క్ క్లబ్లో సభ్యులు, వారు కూడా ఇవాళ రావడం జరిగింది.
సత్యనారాయణ గారు club member.
వీరంతా వారి అమృత హస్తాలతో మీకు ఈ అన్నప్రసాదాన్ని మరి అందిస్తారు. దాన్ని ఇచ్చే ముందుగా ఒక్కసారి వారి మంచి మాటలతో మీకు బ్లెస్సింగ్స్ కూడా అందిస్తారు. ముందుగా బావిశెట్టి రమేష్ గారిని, డాక్టర్ గారిని, సైకాలజిస్ట్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
Thank you sir, thank you so much. Good afternoon one and all. Myself Lion Doctor Ramesh Bavisetti. నేను గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ సైకాలజీ రంగంలో ఉన్నాను. మన ఓన్ సైకాలజీ సెంటర్ కూడా ఉంది, Spark Psychological Counselling Centre, Nirmala Convent రోడ్లో. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కార్యక్రమానికి నన్ను గెస్ట్గా పిలిచినందుకు ముందుగా సార్కి హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇలాంటి కార్యక్రమాలు ఎక్కడో రేర్గా చూస్తూ ఉంటాం. ఎస్, రేర్ అన్నమాట. రేరెస్ట్ కేసెస్లో ఎక్కడో నూటికి కోటికి ఒకళ్ళు ఉంటారంటాం, ఎటువంటి అతిశయోక్తి లేదు. అలాంటి వ్యక్తి ద్వారా మనము నడుస్తున్నందుకు we are very blessed. Okay, and also we very thankful to Doctor Sudhakar Babu garu. Really appreciate you sir. And madam also. ఇలాంటి కార్యక్రమాలకి ఆలోచన రావటం, అదేవిధంగా ఇంప్లిమెంట్ చేయటము, ఆలోచన రావటం వేరు. చాలామంది చెప్తారు, అవి ప్రవచనాల వరకే పరిమితం అవుతాయి. కానీ ఆచరణలో పెట్టేది అతి కొద్ది మంది ఎవరో ఉంటారు. అలాంటి ఆచరణలో పెట్టే అతి కొద్ది మంది వ్యక్తుల్లో మన డాక్టర్ గారు మరి మేడం గారు ఉండటం ఎక్కడో చేసుకున్న పూర్వజన్మ సుకృతం అంటారు కదా, ఆ సందర్భంలో నాకు వీళ్ళిద్దరే కనబడుతున్నారు. ఈ సందర్భంగా వాళ్ళిద్దరిని గట్టిగా చప్పట్లతోటి అభినందించవలసిందిగా కోరుకుంటూ ఉన్నాను. అయితే బీయింగ్ ఏ సైకాలజిస్ట్ ఈ చాలామంది నేను గమనిస్తూ ఉన్నాను, మ్యారిటల్ ఇష్యూస్ లేదనుకుంటే అలా కొన్ని ఇష్యూస్ జరుగుతూ ఉన్నాయి. వాటిలో మీరు ఎప్పుడైనా కూడా గమనించండి, ఎప్పుడైనా కూడా 3 టైప్స్ ఉంటాయి అన్నమాట: మైల్డ్, మోడరేట్ అండ్ సివియర్. మనకి శారీరక ఆరోగ్యం ఎంత ముఖ్యమో మానసిక ఆరోగ్యం కూడా అంతే ముఖ్యం. అందులో భాగంగా మానసికంగా మనము స్ట్రాంగ్గా ఉంటే ఎవరు ఎన్ని మాటలన్నా మనము పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎప్పుడైతే మన మనస్సు కొంచెం వీక్గా ఉండి ఎవరన్నా అంటే సూటిపోటి మాటలతోటి ఎవరన్నా ఏమన్నా అన్నప్పుడు మనకు తెలియకుండానే కంట నీరు, బాధ, భయం, పాల్పిటేషన్ అంటే గుండె దడదడ ఎక్కువ అవుతూ ఉంటుంది. అలాంటప్పుడు మాత్రం మీరు తప్పకుండా కౌన్సిలింగ్ తీసుకుంటే మంచిది. ఓకే, లేనప్పుడు ఓకే, నో ఇష్యూస్. అలా అనిపించితే మాత్రం మీరు తప్పకుండా కౌన్సిలింగ్ తీసుకొని మీకు తెలిసిన వాళ్ళతో మాట్లాడి చేయండి. అదేవిధంగా మనకి మూడు అని చెప్పాను, మైల్డ్, మోడరేట్, సీవియర్. మైల్డ్ అనేది అందరికీ ఉంటుందండి. అందరికీ కోపం ఉండాలి, అందరికీ భయం ఉండాలి, అందరికీ బాధ ఉండాలి, అందరికీ అన్నీ ఉండాలి. అది దాటి యావరేజ్ అంటే మోడరేట్లోకి వెళ్తే మాత్రం తప్పకుండా కౌన్సిలింగ్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది అనమాట. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక చిన్న టెక్నిక్ కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉంటాను. మీరు ఎప్పుడైనా కూడా బాధ, భయం, కోపం, టెన్షన్ మీ హద్దులు దాటి వచ్చేస్తే మీరు ప్రశాంతంగా ఒక చోట కూర్చొని జస్ట్ నేను చెప్పినటువంటి బ్రీతింగ్ ఎక్సర్సైజ్ టెక్నిక్ చేయండి, మ్యాక్స్ మీరు కంట్రోల్లో ఉంటారు. ఓకే, జస్ట్ do మనం breathe in, hold and breathe out. Okay, ఇది ఒక ఫార్ములా కూడా ఉంది, 4 7 8. 4 సెకండ్స్ పాటు ఏం చేయాలి మనం? బ్రీత్ ఇన్ చేయాలి. ఓకే, 7 సెకండ్స్ పాటు హోల్డ్ చేయాలి అండ్ 8 సెకండ్స్ పాటు బ్రీత్ అవుట్ చేయాలి. సో ఆ విధంగా చేస్తే మీకు 100% అంటే మనము విత్ ఇన్ అంటే అరౌండ్ ఒక 5 to 10 times కనుక మీరు చేస్తే మీకు ఎప్పుడు బాధ భయం వచ్చినా కూడా మీకు ఆటోమేటిక్గా మీ మనసు మీ కంట్రోల్లో ఉంటుంది అంటంలో ఎటువంటి సందేహం లేదు. సో ఈ యొక్క టెక్నిక్ మీరు అందరూ దయచేసి ఇంప్లిమెంట్ చేయండి. ఏదైనా ఫర్దర్ ఇంకా సీవియర్గా ఉంటే కనుక దయచేసి నన్ను కాంటాక్ట్ చేయండి. ఓకేనా? సమయాభావం వల్ల నేను మీతో చేయించలేకపోతున్నాను, లేకపోతే చేయించేవాడిని. Very how thank you so much for giving this such a wonderful opportunity to me and my club member and మా క్లబ్ ప్రెసిడెంట్ తులసిట్టి క్రాంతి కుమార్ గారు మాట్లాడుతున్నారు.
Thank you sir. మొట్టమొదటిగా సుధాకర్ గారికి అసలు చాలా thanks చెప్పినా సరిపోదండి. ఇలాంటి ప్రోగ్రామ్ అనేది పెట్టడం, మన దగ్గరికి వచ్చిన వాళ్ళ దగ్గర తీసుకోవటం తెలుస్తుంది, ఇవ్వటం తెలియాలి అంటారు. సార్కి మరి ఇవ్వటం బాగా తెలుసండి. మనకు ఇంకొక విషయం కూడా ఉందండి, మన వైఫ్ని బట్టి కూడా మన హౌస్ ఎన్విరాన్మెంట్ మారిపోతూ ఉంటుంది. సో మేడం గారు అన్నపూర్ణాదేవి లాగా మనకి నిత్యం మరి 365 డేస్ కంటిన్యూ చేసుకుంటూ వెళ్తారు. ఇలా కంటిన్యూస్ ఫర్ లాంగ్ ఇన్ఫినిటీ ఎన్ని రోజులు ఎన్నాళ్ళు అనేది కాదు. సో ఈ కార్యక్రమం ఎప్పుడు నిరంతరం ఇలా జరుగుతూనే ఉండాలి. సార్, మీకు ఎటువంటి సపోర్ట్ కావాలన్నా కూడా మా నుంచి ఉంటుంది. నేను మిమ్మల్ని మళ్ళీ పర్సనల్గా కలిసి దీనికి ఒక స్పెసిఫిక్ డే కూడా, ఒక డే మా నుంచి స్పాన్సర్ అయ్యేలాగా కూడా మేము ప్లాన్ చేస్తాం సార్. Thank you very much అండి. మనకి అందరము డిఫరెంట్ డిఫరెంట్ సిచ్యువేషన్స్లో ఉంటామండి. మనకు బాధ కలుగుతూ ఉంటాయి కొన్ని ఇన్సిడెంట్స్ ఆనందాన్ని కలిగిస్తూ ఉంటాయి. మ్యాక్సిమం మన హార్మోన్ సిస్టమ్ బాగుండాలంటే హ్యాపీనెస్ ఇంపార్టెన్స్ అండి.
మనల్ని తిట్టినా, అసహించుకున్నా, కోప్పడినా బాధపడతాం. అది క్యారీ ఫార్వర్డ్ చేసుకోకుండా మనం ఆ క్షణంతో అక్కడితో వదిలేస్తే ఏమవుతుందనంటే మన హార్మోన్ సిస్టమ్ అనేది ప్రాపర్ వేలో నడిచిద్దండి, చాలా మంచిగా ఉంటుంది. సో మనకి మన సిస్టమ్ని మార్చుకునే విధానం మన చేతుల్లోనే ఉంది. సార్ చెప్పినట్టు ఇందాక రుద్రాభిషేకాలు చేసి మనకి అంత మంచి వాళ్ళు భోజనాలు వండుతున్నారండి అని చెప్పారు. యాక్చువల్గా రుద్రాభిషేకం అనేది ఏంటంటే ఒక మృత్యుంజయ మంత్రం లాంటిది. సో మనిషికి హామ్ కలుగుతుంది అని అనుకుంటే హామ్లో నుంచి బయటకు తీసేస్తారు. ఒక బుక్ ఉందన్నమాట, దీని గురించి మనకు తెలియాలి అని అంటే గురు చరిత్ర అని చెప్పి ఒక బుక్ ఉంది. ఈ గురు చరిత్ర, శ్రీ గురు చరిత్ర అనమాట. నృసింహ సరస్వతి గారి గురించి బయోగ్రఫీ అనమాట. అందులో రుద్రాభిషేకం గురించి చెప్పారు. ఒక రాజు పిల్లలు, మంత్రి పిల్లడు ఒక వారం రోజుల్లో 10 రోజుల్లో జ్యోతిషం ప్రకారం చనిపోతారు. సో అలా కాకుండా ఉండడానికి 108 మంది బ్రాహ్మణుల చేత 24 అవర్స్ వాళ్ళ ఇంట్లో ఆ రుద్రాభిషేకం 108 మంది చాంటింగ్ చేస్తూనే ఉండి పూజ చేస్తూ ఉంటారు. ఏం లేదు, మనం నోటితో వస్తున్న మాట చేతితో వాటర్ వదులుతారు. ఈ వాటర్ ఏమవుతుంది అని అంటే మనము ఏ శబ్దాన్ని అయితే రిలీజ్ చేస్తూ ఉంటామో ఆ వాటర్ అది రిసీవ్ చేసుకుంటూ ఉంటుంది. ఈ చాంటింగ్ ఏంటంటే ఎంత చక్కగా స్పష్టంగా చెప్తూ ఉంటారో ఆ స్పష్టతని బట్టి మన వాటర్కి మెమరీ కెపాసిటీ ఉందన్నమాట. ఆ మెమరీని తీసుకుంటూ ఉంటారు. తీసుకునేది పోయి ఒక శివలింగము ఒక రుద్రాక్షల మీద వేస్తున్నారు. రుద్రాక్షలకి చాలా పవర్ ఉంది. మన మనిషికి తెలియని ఎంతో అద్భుతాన్ని మనకి ఇవ్వగలదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బీపీ ఉందనుకోండి, బాగా ఎప్పుడు హై బీపీ ఉంటుంది అనుకోండి, ఒక చిన్న రుద్రాక్ష మెడలో ఒక రుద్రాక్ష వేసుకోండి, మీకు ఏమవుతుంది అని అంటే హై లెవెల్ని పెంచదు, మీడియం లెవెల్ చేసేది. ఇది ప్యూర్ సైన్సేనండి, ఇందులో డిస్ట్రక్షన్స్ ఏది ఉండదు. ఇలా ఈ చాంటింగ్ కూడా సైన్సే. మన ఈ చేస్తున్న వల్ల సిస్టమ్ మారుతూ ఉంటుంది, శబ్ద తరంగాలతో మన చుట్టూ వాతావరణాన్ని మారుస్తుంది. ఈ నీరు ఏం చేస్తుంది అని అంటే ఈ శబ్ద తరంగాల ద్వారా వస్తున్న దాన్ని అంతా మెమరీలోకి తీసుకొని ఆ నీటిని మనం స్వీకరించగలిగితే అది మనకేమవుతుంది అని అంటే శక్తిగా మారుతుంది. అండ్ మన మీద ఇలా జల్లుతారు కదా, మన బాడీ సిస్టమ్ కూడా వెళ్తుంది. మీరు సినిమాల్లో కానీ వీటిల్లో చూస్తే ఋషులు వెళ్తూ ఉంటే కమండలో నుంచి నీళ్ళు తీసుకొని నువ్వు ఇలా అయిపో, నువ్వు అలా అయిపో అంటారు. So the force is comes from the word and the water. ఈ మనిషి శక్తి కాదు అది, ఆ మాట శక్తి. సో ఆ మాట ఎంత గొప్పగా ఉంటుంది అని అంటే మన హృదయాన్ని బట్టి, మన ఆలోచనని బట్టి, మన ప్రవర్తనను బట్టి. అది మరి డాక్టర్ గారికి మేడం గారికి ఉంది. అంత గొప్ప వాళ్ళతో మనం సేవా దృక్పథంతో ముందుకు వెళ్తున్నాము. ఓకే, మనం చక్కగా దీన్ని మనస్ఫూర్తిగా స్వీకరిద్దామండి. అలాగే మన మిత్రులందరూ కూడా ఇలాంటి సేవ దృక్పథంతో ఉన్న డాక్టర్స్ ఉన్నారు, ఇలా జరుగుతుంది అన్న విషయాన్ని కూడా మనం తెలియజేయగలిగితే వాళ్ళ ఊరిలో వాళ్ళ చోట్ల కూడా ఇలాంటి మార్పు అనేది కలుగుతుంది. సో మార్నింగ్ ఎప్పుడో 7 o'clock, 5 o'clock, 4 o'clock దూరపు ఊరు నుంచి వస్తారు. సఫరింగ్స్ అంటే మన చుట్టుపక్కల ఉండొచ్చు, ఉండకపోవచ్చు, తెలియదు. But service is very very important. Okay, మా లయన్స్ క్లబ్ మోటో కూడా సర్వీస్ అనేది main. So thank you, thank you very much అండి ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. మీకు ఎక్కడైనా ఎప్పుడైనా అవకాశం ఉన్నప్పుడు you can find out. ఆ ఛాన్స్ వినండి, మీకు తెలుస్తుంది. మన హార్మోన్ సిస్టమ్ మారటమే మనకి ముఖ్యమండి. సార్ ఎన్ని మెడిసిన్స్ ఇచ్చినా, సార్ మైండ్ని ఎంత మార్చినా, మన సిస్టమ్ని మనం మార్చుకోలేదనుకోండి ఏమీ మారవు. మన ఆహార పద్ధతులు మార్చుకోవాలి, మన ఆలోచనలు మార్చుకోవాలి, మన ప్రవర్తన మార్చుకోవాలి. ఇవన్నీ మారితేనే మన సిస్టమ్ మొత్తం, ఇంటర్నల్ సిస్టమ్ మొత్తం ఏదైతే ఉందో అది మొత్తం మార్పు చెందడానికి స్టార్ట్ అవుతుంది. Okay, thank you very much అండి.
Thank you sir, thank you very much. అందుకుని మీకు అనుకున్న కోరిక నెరవేర్చుకోవాలని కోరుకుంటున్నాం. అలాగే మన మేడం ఈ మూలానికి అంటే ఈ ఆలోచనకి మూల కారణమైన మన మేడం దుర్గ గారిని కూడా మాట్లాడమని కోరుతున్నాం.
అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు అండి. ఈ పర్వదినాల్లో ఇక్కడికి వచ్చిన మీ అందరి మనసులో కోరిక నెరవేరాలని ఆ కొండ మీద ఉన్న దుర్గమ్మని కోరుకుంటున్నాను. అలాగే ఆలోచన నాది, కానీ ఆచరణలో పెట్టింది మాత్రం మన మనసున్న డాక్టర్ గారు. ఇది విజయవంతంగా 2 నెలలు పూర్తి చేసుకుని ముందుకు వెళ్తుంది. ఒక సంవత్సరం 2 సంవత్సరాలు కదండి, ఇది మా తరతరాలు కొనసాగాలని మా పిల్లల దగ్గర మాట తీసుకున్నాము. మా పాప బాబు కూడా కంటిన్యూ చేస్తారు. అలాగే ఇక్కడికి విచ్చేసిన డాక్టర్ రమేష్ గారికి, క్రాంతి గారికి, సత్యనారాయణ గారికి మా వైఎస్ బాబు ట్రస్ట్ లింక్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. అందరికీ ఆల్ the best అండి. అతి త్వరలో మీ అందరూ అమ్మ నాన్న అవుతారని ఆశిస్తున్నాను. Advance happy Dasara. Thank you.